మిత్రమా, ఈరోజు నేను మీతో ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నాను. ఈ మొత్తం ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. మొదటో రకం సమస్యలు రాగానే మోకాళ్ళ మీద పడి ఏడిచేవారు. రెండో రకం సమస్యలని మెట్లలాగా ఉపయోగించి శిఖరాన్ని అందుకుంటారు. మీరు ఏ రకమో ఇప్పుడే డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే success is not a destination, it's a mindset. చాలామంది అడుగుతారు, సార్ నా జీవితం ఎందుకు మారడం లేదని. నేను అంటాను, ఎలా మారుతుంది బాస్, నువ్వు ఇంకా అదే పాత కంఫర్ట్ జోన్లోనే పడుకుని ఉన్నావు. గుర్తుపెట్టుకో, కష్టపడకుండా వచ్చేది కేవలం వయసు మాత్రమే, విజయం కాదు. సింహం అడవికి రాజు కావాలంటే ఇంట్లో కూర్చుంటే అవ్వదు, వేటాడాల్సిందే. నువ్వు కూడా నీ కలల కోసం వేటాడడం ప్రారంభించాలి. దేవుడు అందరికీ సమానంగా ఇచ్చింది ఏదైనా ఉంది అంటే అది రోజుకి ఇరవై నాలుగు గంటలు మాత్రమే. అది టాటాకైనా, బిర్లాకైనా, నీకైనా, నాకైనా ఇరవై నాలుగు గంటలు మాత్రమే. వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు, నువ్వు మాత్రం వెనుకబడి ఉంటున్నావు. ఎందుకు? నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నారు, వాళ్ళు సమయాన్ని పెట్టుబడిగా పెడుతున్నారు. ఈ వీడియో నీలో చిన్న నిప్పు అంటించి ఉంటే సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కు. నీలాగా మారాలనుకునే నీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయి. కామెంట్లో I'm a winner అని టైప్ చేయి. ఇంకా ఇలాంటి మోటివేషన్ వీడియో గురించి ఈ వీడియో నీలో ఒక చిన్న నిప్పు అంటించి ఉంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కు. నీలాగా మారాలనుకునే ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయి. కామెంట్లో I'm a winner అని టైప్ చేయి. ఇలాంటి నెక్స్ట్ వీడియోలు కలుద్దామా? అప్పటి వరకు బీ పాజిటివ్, బీ అన్స్టాపబుల్.